జయరాజు గారు రచించినటువంటి పాట అమ్మ పైన ఒక గొప్ప గీతాన్ని రచించారు. ఇప్పుడు ఆ పాట పాడబోతున్నాను. అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు. పాలతో జీవం పోసి పెరుగుతో అన్నం పెట్టి, పాలతో జీవం పోసి పెరుగుతో అన్నం పెట్టి, బుగ్గలారిపోకుండా ముద్దులను కుమ్మరించి, బుగ్గలారిపోకుండా ముద్దులను కంటి పాప వల్ల కాచిన తల్లి, కోటి ఆశలతో పెంచిన అమ్మ, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు.
కుమ్మరించి,
పల్లేరుల కాలంలోన పరిగేరే రోజుల్లోన, పల్లేరుల కాలంలోన పరిగేరే రోజుల్లోన, ఎండకు పోనివ్వలేదు వానకు రానివ్వలేదు, ఎండకు పోనివ్వలేదు వానకు రానివ్వలేదు, రెక్కలని అలగట్టినవు కోయిలవై నువ్వు పాట పాడినవు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు. కొమ్మల్లో అమ్మున్నది రెమ్మల్లో అమ్మున్నది, కొమ్మల్లో అమ్మున్నది రెమ్మల్లో అమ్మున్నది, పువ్వుకు అమ్మే ప్రాణం కాయకు అమ్మే జీవం, పువ్వుకు అమ్మే ప్రాణం కాయకు అమ్మే జీవం, అమ్మలేని లోకం లేదు, అమ్మను మించిన దైవం లేదు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను కాచినందుకు వందనాలు.